హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను మీకు పంచముఖ హనుమాన్ ఆలయం చూపిస్తున్నాను. ఈ ఆలయం వరంగల్ జిల్లా గీసుకొండలో ఉంది. పచ్చని చెట్ల మధ్య ఎంతో విశాలమైన ఆలయం ఈ పంచముఖ హనుమాన్ ఆలయం. అశోక చెట్లతో పచ్చగా ఉంది ఈ ఆలయ ప్రాంగణం. మంగళ శనివారాల్లో అభిషేకాలు, అర్చనలు, ఆకుపూజలు ఇక్కడ చేస్తారు. ముఖ్యంగా ముందుగా మనకు గుడిలోకి వెళ్లే ముందు పక్కగా వినాయకుడు ఉంటాడండి. ఇక్కడి వినాయకుడు కోరిన కోరికలు తీర్చే వినాయకుడిగా పేరున్న వినాయకుడు. చూడండి స్వామివారిని. ఈ ఆలయం మధ్యలోనే ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభానికి కుడివైపున పంచముఖ హనుమంతుడు, ఎడమవైపున రాముడు, సీత, లక్ష్మణ హనుమంతుడు ఇక్కడ కొలువై ఉన్నారు. ఇక్కడ శ్రీరామనవమి చాలా వైభవంగా చేస్తారు. అలాగే హనుమాన్ జయంతి కూడా ఇక్కడ బాగా జరుగుద్ది. ఇదిగోనండి పంచముఖ హనుమంతుడు. మూడు ముఖాలు ఉండి పైన ఒక ముఖం ఉన్నది చూసారా? హనుమంతుడికి మూడు ముఖాలు కనపడుతున్నాయి చూసారా? పైన తల మీద ఇంకొక ముఖం ఉంది. తర్వాత మనం చుట్టూరు ప్రదక్షిణ చేసి వచ్చిన తర్వాత ప్రదక్షిణ చేస్తూ ఉంటే వెనక వైపు ఒక ముఖం కనపడుతుంది ఇక్కడ మనకి. ముందు స్వామివారిని దర్శించుకొని వెనకకి వచ్చి ఈ ముఖాన్ని దర్శించుకొని మళ్ళీ ముందుకు వచ్చి స్వామివారిని దర్శించుకోవాలండి. తర్వాత శిఖర దర్శనం అండి. మనం ఏ గుడికి వెళ్ళినా ముందుగా తప్పకుండా మనం శిఖర దర్శనం చేసుకోవాలి. ఇక్కడ శిఖర దర్శనం కూడా అయింది మనకి. ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కామెంట్ చేయండి. నమస్తే.